Digital media. ఏపీలో తాజా రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. మరి ఏపీలో అధికార వైఎస్ఆర్సీపీ అప్పుడే అభ్యర్థుల ప్రకటన, అభ్యర్థుల వడపోతలు, కసరత్తులు పూర్తి చేసుకుని దాదాపుగా మొదటి లిస్టులో పదకొండు మంది, రెండో లిస్టులో ఇరవై ఏడు మందిని ప్రకటించారు. మరి అధికార పార్టీ ఎత్తుగడలను తిప్పికొట్టడానికి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అరాచక పాలనను అంతమొందించాలని ఒక లక్ష్యంతో మరి పొత్తులు పెట్టుకుని ఖచ్చితంగా ఏపీలో ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తుతో అధికారంలో రావడమే లక్ష్యంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్తున్నారు. మరి కొత్త సంవత్సరం జనవరి ఈవేళ మూడో తారీఖు, రేపు ఐదో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉమ్మడిగా బహిరంగ సభలు పెట్టి వైఎస్ఆర్సీపీ అరాచకమైన అవినీతి పాలన గురించి రాష్ట్ర ప్రజలకి సమగ్రంగా వివరించాలని ఒక లక్ష్యంతో ఈ నెల ఐదు నుండి జిల్లా పర్యటనలు చేపట్టారు. ప్రతి జిల్లాలో కూడా ఆ నియోజకవర్గాల పరిధిలో భారీ బహిరంగ సభలు. ఈ బహిరంగ సభల్లో ముఖ్య టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. మరి ఆ సభల్లో భారీ ఎత్తున జరగడానికి ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికల ప్రచార రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సభలుగా కూడా మనం అభివర్ణించవచ్చు. మరి అప్పుడే ఎన్నికల ప్రక్రియ ఖచ్చితంగా స్టార్ట్ అయిందని చెప్పాలి. అధికారికంగా కేంద్రంలో ఉన్న ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్, ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వకపోయినా కూడా అప్పటికే రాజకీయ పార్టీలు ఆయా పార్టీలకు సంబంధించిన అధికారం చేజిక్కించుకోవడానికి అన్ని రకాల ఎత్తుగడలో భాగంగా అధికార వైసీపీ చేస్తుంటే ఇటు టీడీపీ జనసేన కూడా ప్రజల్లోకి వెళ్ళి అన్ని జిల్లాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు ఎండగట్టి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీని గద్దె దించి టీడీపీ జనసేన పొత్తుతో ఉన్న పార్టీలు అధికారంలో రావడానికి లక్ష్యంగా పనిచేస్తున్నారు. మరి ఈ బహిరంగ సభలో భారీగానే పెద్ద ఎత్తున జనం బా సమీకరణతో పాటు స్వచ్ఛందంగా కూడా జనం తరలి వచ్చే విధంగా కూడా ఆయా జిల్లాలో ఆయా జిల్లాల టీడీపీ జనసేన ఉమ్మడి కార్యవర్గాలు ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్తున్నాయి. మరి వీటితో పాటు సంక్రాంతి తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన రెండు కలిపి ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ జనసేనతో సంబంధం లేకుండానే ఆరు గ్యారంటీ పథకాలు ప్రకటించారు. మరో కొత్త పథకాలు సంక్రాంతి తర్వాత ప్రకటిస్తామని చెప్పి ఉమ్మడిగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అన్నారు. మరి ఈ మేనిఫెస్టో విడుదలైన తర్వాత మరి ప్రజల్లో ఆ మేనిఫెస్టో పట్ల ఎలాంటి స్పందన ఉంటుంది, ప్రజలు ఆ మేనిఫెస్టోని ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఆ మేనిఫెస్టోని వల్ల టీడీపీ జనసేన పార్టీని అధికారంలో తీసుకొస్తుందా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కొత్త సంవత్సరంలో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. ఆంధ్ర రాష్ట్రాన్ని చలి పులి వణికిస్తుంటే రాజకీయ పార్టీలు వారి యొక్క నినాదాలు, వారి యొక్క ప్రసంగాలతో ప్రజల్లో వేడి పుట్టిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వెళ్ళే బహిరంగ సభల్లో మరింత వేడి పుట్టే అవకాశం లేకపోలేదు. ఈ నెల ఐదు నుంచి జరిగే బహిరంగ సభల్లో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచార సభలుగా నిర్వ నిర్వహిస్తున్న తరుణంలో ఎన్నికల ప్రజలు అప్పుడే ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోయారు. ఏ ఎక్కడ చూసినా, ఎక్కడ నుంచున్నా, ఏ హోటల్కి వెళ్ళినా, ఏ టీ స్టాల్ సెంటర్లో చూసినా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అధికారంలోకి ఇరవై నాలుగులో ఎవరు రాబోతున్నారు అనే చర్చే బలంగా నడుస్తుంది. మరి ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బహిరంగ సభలో జరు జరిగే తీరు ఎలాంటి స్పందన రాబోతుందో వేచి చూద్దాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.